హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా డే అన్నది రోజులాగా అయితే అస్సలు గడవలేదు. ఈరోజు కొత్తగా అనిపించింది నాకే. ఎందుకు అంటే రోజు ఏమో లేవగానే నేను బ్రష్ చేసేసి చక్కగా ఇంకా ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఉండేదాన్ని. అంటే ఇల్లు ఊడవడం, వాకిలు ఊడవడం, ముగ్గులు పెట్టడం ఇలాంటివన్నీ చేసేదాన్ని. కానీ ఈరోజు మొత్తము కూడా డిఫరెంట్గా జరిగింది. అందుకే ఈ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను లేచినప్పుడు టైం వచ్చేసి 5:30 అలా అయితే అయింది. ఇంకా మేము బ్రష్ చేసి అంతా అయ్యేసరికి 5:40 అలా అయితే అయింది. ఇంకా నేనైతే దోశ వేసుకుందాము అనుకుంటున్నాను. ఇంతకీ పనులేమీ చేయకుండా దోశ ఎలా వేసుకుంటున్నావు అక్క అనుకుంటున్నారా? ఈరోజైతే మా మామయ్య వాళ్ళు పొలం వెళ్దామని అయితే చెప్పారు. మా వారు మా మామయ్య ఇద్దరు కూడా. ముందు వీడియోస్లో అయితే చూపించాను కదా పొలం వెళ్ళాము మందు కొట్టాము అని అయితే. ఇంకా ఈరోజు కూడా అదే పని పడింది. మా మామయ్య అయితే లేపి మమ్మల్ని ఇంకా వెళ్ళిపోయారు ఆయనైతే. తర్వాత మా వారు నేనైతే ఇంకా నిదానంగా వెళ్ళాము. ఇంకా నేనైతే ఒక దోశ వేసుకుంటున్నాను. ఉదయాన్నే నేనైతే ఇంకా బాబు పాలు తాగుతూ ఉంటాడు కదా, ఈ ఉదయాన్నే ఏమైనా తినకపోతే నాకు ఇంకా నీరసంగా అయితే ఉంటుంది. అందుకే ఇంటి పని అయితే చేయగలుగుతాం కానీ పొలం పని అయితే చేయలేం కదా. ఏమీ కడుపులో లేకపోతే నాకైతే అస్సలు చేయలేను నేను. మా వారు మా మామయ్య అయితే ఏమీ తినలేదు. ఇంకా నేనైతే ఫాస్ట్గా ఈ దోశ అయితే వేసుకుంటున్నాను. నాకు మా మామయ్యకి అని అయితే వేశాను. మా వారైతే తినను అని అయితే అన్నారు. ఇంకా మా మామయ్య అయితే నేను కూడా తినను అని అన్నారు. ఇంకా సగం అయితే మిగిలిపోయింది. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ పై సగం అయితే వేసుకుని తిన్నాను నేను ఒకదాన్నే. ఇంకా మిగతాది సగం ఉంటే ఇంటికి తీసుకొచ్చేసాము. దోశ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా పొలంలో తిన్నాం కదా, ఆ టేస్ట్ అయితే ఇంకా బాగుంది. ఈ దోశ దిబ్బ రొట్టె అని కూడా అంటారు. ఈ దోశ కనుక మనం రోజు కనుక వేసుకుని తింటే మనకి నడుముకి చాలా మంచిదంట. అంటే మనకి అమ్మమ్మలు నానమ్మలు ఉండేవాళ్ళు కదా, వాళ్ళ వయసులో ఈ ఫుడ్డే ఎక్కువగా తినేవాళ్ళంట. అంటే మినపప్పు ఎక్కువగా నానబెట్టుకుని దాంట్లోకి బియ్యం కూడా తక్కువ నానబెట్టుకుని, అంటే రెండు సమానంగా అలా నానబెట్టుకుని పప్పుని మిక్సీలో వేయకుండా చక్కగా గ్రైండర్లో వేయకుండా మనకి రోల్ ఉంటుంది కదా, రోట్లో రుబ్బేసేసి మనకి అట్టులాగా దిబ్బ రొట్టెలాగా గట్టిగా అయితే మందంగా మనకి ఒక అంటే బౌల్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకుంటారంట. ఇప్పుడు నేను చూపించాను కదా, ఒక కేక్ లాగా ఉంది, అలా దిబ్బ రొట్టె లాగా అయితే ఉంటుంది. అలాంటి దోశ కనుక మనం తిన్నాము అంటే మన నడుముకి కూడా చాలా మంచిదంట. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను కూడా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ మేము పొలం అయితే వచ్చేసాము. నేనైతే ఒక వాటర్ బాటిల్ అయితే పట్టుకున్నాను. ఇంకా మా వారైతే ట్యాంక్ అవైతే తగిలించుకుని వచ్చారు. ముందు వీడియోలో చెప్పినట్టున్నాను కదా, పొలం వెళ్తే ఖచ్చితంగా మెట్టెలు తీయాలని అయితే. ఇంకా ఈరోజైతే నాకు గుర్తులేదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా వచ్చేసాం కదా పొలము. ఇంకా పొలం వచ్చిన తర్వాత గట్టు మీద నుంచునైతే నేను మెట్టెల తర్వాత అయితే తీసేసి ఇంకా చేతికి ఒక అంటే డ్రెస్కి ఒక మూల అయితే కట్టుకున్నాను. ఇంకా మా వారైతే మందు కొడుతూ ఉన్నారు. మా మామయ్య నేనైతే అటు ఇటు నుంచుని, అంటే ఒకవైపు మా మామయ్య ఒకవైపు నేనైతే నుంచుని మందులో నీళ్ళైతే పోస్తూ ఉన్నాము.
అంటే ఒక చెక్క మా వారు, ఒక చెక్క మా మామయ్య గారు, ఇంకా అందరూ కూడా వాళ్ళిద్దరూ కూడా షేర్ చేసుకుంటూ ఉన్నారు. అంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అని అయితే. ఇంకా ఈరోజైతే పని ఇలా అయితే జరిగింది మాది పొలంలో. ఇంకా తక్కువసేపు ఏం కాదు, మేము చెప్పాం కదా అక్కడికి వెళ్ళేసరికి 6 అలా అయితే అయిపోయింది టైమ్. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి 9:30 అలా అయితే అయ్యింది. మొన్న కొట్టిందేమో బలం ముందంట, ఇప్పుడు కొట్టిందేమో కలుపు ముందంట. మనకి కూడా అంతగా అయితే ఏమీ తెలియదు కదా, అంటే నేను వెళ్ళడం నీళ్లు పోయడం అలాంటివే తెలుసు, కానీ ఇంకా మీకు కూడా షేర్ చేయాలి కాబట్టి నేనైతే అడిగాను, ఈరోజు ఏం కొట్టాము ముందు, మొన్న ఏం కొట్టాము అని అయితే అడిగాను. మొన్నటిదేమో బలం మందు అని అయితే చెప్పారు, ఈరోజు ఏ కొట్టిందేమో కలుపు మందు అని అయితే చెప్పారు. ఇంకా అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అయితే నేను అస్సలు మర్చిపోలేనిది. నేను పోయినసారి వీడియోలో చెప్పాను కదా మందు కొట్టడానికి పొలం అయితే వచ్చాము అని అయితే, అక్కడ వీడియోలో ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది. ఆ సిస్టరు నా ఛానల్లో ప్రతి వీడియో కూడా చూస్తూ ఉంటుంది, శ్రావణి సిస్టర్. చాలా హ్యాపీ అనిపించింది నాకు ఆ కామెంట్ చూసిన తర్వాత. జాగ్రత్త అక్క, పొలం వెళ్తున్నావు కదా, చిన్నపిల్లలు ఉన్నారు అలా అయితే నాకు కొంచెం జాగ్రత్త చెప్పినట్టుగా అనిపించింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మన ఒక ఓన్ ఫ్యామిలీలో మనం ఉండి ఒక సిస్టర్ ఉంటే ఎలా ఉంటుందో ఆ లోటు నాకు తీర్చినట్టుగా నాకు అనిపించింది. ఈ ఒక్క వీడియోనే కాదు, ప్రతి వీడియోకి కూడా తను కామెంట్ చేసింది. తను ఒక్కరే కాదు, ఇంకా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. మీ అందరికీ thank you so much. And అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పటికీ అంటే మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మనకి కొద్దిగా పెద్ద ఫ్యామిలీ అవుతుంది. 5000 సబ్స్క్రైబర్స్ అయితే దాటేసింది. ఇంకా మీ అందరి వల్లనే ఇదంతా కూడా. Thank you so much మీ అందరికీ. ఇంకా ఇంటి దగ్గర అయితే వచ్చేసిన తర్వాత అంటే పొలం పని అంతా ఇంకా అయిపోయింది. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను చేసుకున్న పనులు అన్నవి ఇంకా సింపుల్గానే ఉన్నాయి. ఎందుకంటే అత్తయ్య అయితే మేము వచ్చేసరికి అన్నం అయితే వండేసి ఇంకా పప్పుచారు అయితే కలిపి పెట్టింది. ఇంకా అత్తయ్య మేము వచ్చేసరికి వంట అంతా రెడీ చేసేసింది కదా, ఇంకా పనులైతే ఏమీ లేవు. మేమైతే తినేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు చేపిచ్చేసి పిల్లల్ని కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకుని, అంటే వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు నొప్పులు అయితే బాగా లాగేసినట్టుగా అనిపించింది ఒక అరగంట గంట అయితే. అంటే అప్పుడే వచ్చాం కదా, ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ పిల్లలకి స్నానాలు, నేను స్నానం చేసి ఇంకా మళ్ళీ ఇంకా వెంట వెంటనే పనులు చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందిలే అన్నట్టుగా అయితే ఇంకా తర్వాత అంటే ఒక అరగంట ఆగి ఉతుకుదామని అయితే అలా పెట్టేసి ఒక గంట పైన అలా వదిలేసేసాను. ఇంకా తర్వాత మా బుడ్డోడు కూడా పడుకున్న తర్వాత నేనైతే బట్టలు ఉతికాను. మాకు ఖాళీ ప్లేస్ ఉందని చెప్పాను కదా, ఇంకా అక్కడే అయితే బట్టలు ఉతికేసి ఆరేసేసి అయితే ఇంటికి వచ్చాను. ఇంకా మా బుడ్డోడిని అయితే స్కూల్కి పంపించాను కదా, ఇంకా అంటే వాడిని అంగన్వాడీకి పంపిస్తున్నాను కదా, మళ్ళీ వాడు వచ్చే టైం అయిపోయిద్ది అని అయితే ఈ స్వీట్ కార్న్ కండీలు అయితే మా అత్తయ్య వాళ్ళు అవనిగడ్డ అయితే వెళ్ళారు, ఇంకా వాళ్ళు తీసుకొచ్చారు. అలానే మన ఛానల్లో వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ విలేజ్ ఏంటక్క అని అయితే నాకు ఒక్కొక్క వీడియోకి అంటే ప్రతి ఒక్క వీడియోకి కూడా ఎవరో ఒకరు కామెంట్ చేస్తూనే ఉన్నారు. మాది అవనిగడ్డ దగ్గర చిన్న విలేజ్ అండి. ఎందుకంటే ఓన్ విలేజ్ మనం డైరెక్ట్గా చెప్పకూడదు వీడియోస్లో అంటారు కదా, అందుకే నేను చెప్పడం లేదు, అంతే, అంతకు మించి ఏమీ లేదు.
ఇంకా మా బన్నీ వచ్చేసరికి నేనైతే ఏమైనా స్నాక్స్ లాగా ఉంటాయని అయితే చూస్తే ఇంకా ఈ స్వీట్ కార్న్ అయితే ఉన్నాయి. ఇంకా బట్టలు ఉతికొచ్చాను కదా, అయినా కూడా నడువు నొప్పిగా ఉంది. ఇంకా అయినా కూడా పిల్లల కోసం తప్పదు కదా, ఇంకా కొద్దిగా స్వీట్ కార్న్ అయితే ఉన్నాయి అని చెప్పి ఒలిచేస్తున్నాను. కొద్దిగా ఏం కాదు, చాలా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ డేకి పాడైపోతాయేమో అలా అన్నట్టుగా అయితే ఇంకా నేను ఇలా ఒలిచేసిన తర్వాత ఉడకబెట్టాను. నేను ఈసారి కొత్తగా అయితే ఉడకబెట్టాను. ఈ టేస్ట్ బాగుంది, ఇంకా అందుకే మీకు కూడా వీడియో తీసి పెడదాము అని అయితే అనుకున్నాను. ఇంకా స్వీట్ కార్న్ అయితే నేను ఒలిచేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. మంచిగా ఉన్నాయి స్వీట్ కార్న్, చూడండి ఎంత బాగున్నాయో. నేను స్వీట్ కార్న్ అంటే నాకు చాలా ఇష్టం, అంటే ఎక్కువగా తినాలి అనిపిస్తుంది మామూలుగా కాల్చిన కండి కన్నా కూడా. ఇంక నేను వీడియోలో చూపించిన విధంగా స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. ఎలా చేశాను అన్నది ఇప్పుడు వీడియోలో చూపించేస్తాను చూడండి. ముందుగా అయితే కంది గింజలు అనేవి ఒలిచేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆ కంది గింజలు మొత్తాన్ని కూడా నీట్గా వాష్ చేసేసుకున్నాను ఒక బౌల్లో వాటర్ వేసుకుని. ఇంకా మరొక బౌల్లో అయితే వాటర్ వేసేసుకుని స్టవ్ మీద అయితే వెలిగించేసి పెట్టేసుకున్నాను. తర్వాత మనకి ఒక చిల్లులు గిన్నెలు ఉంటాయి కదా, చింతపండు తీసేవి అలాంటివి ఉంటాయి కదా, అలాంటి ఒక చిల్లులు గిన్నెలో అయితే నేను ముందుగా కడిగి పెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే వేసేసాను. చూసారు కదా, ఈ విధంగా స్వీట్ కార్న్ అన్నది ఉడకపెట్టుకున్నాము అంటే, ఆవిరిగా ఉడకపెట్టుకున్నాము అంటే అస్సలు టేస్ట్ అనేది ఏమాత్రం తగ్గదు, దానికి రెట్టింపు టేస్ట్గా అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మనము సినిమా హాల్స్కి వెళ్తాం కదా, అక్కడ మనకి స్వీట్ కార్న్ అమ్ముతూ ఉంటారు కదా, ఆ టేస్ట్ అయితే అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా. నాకైతే అసలు బాగా అంటే బాగా నచ్చేసింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే నేను స్టీమ్ లాగా అంటే ఆవిరిలాగా పెట్టేసుకుని ఉడికించుకుంటున్నాను. ఒక 20 లేదా 30 మినిట్స్ అయితే ఉంచుకోండి, ఆవిరి మీద ఉడుకుతాయి. ఒక అంటే లేతగా ఉంటేనేమో 20 మినిట్స్ సరిపోతుంది. కొద్దిగా ముదురుగా ఉన్నాయి అనుకుంటే కనుక ఒక 30 మినిట్స్ అయితే ఉడికించుకోండి, సరిపోతుంది. ఇంకా నేను చెప్పడం మర్చిపోయాను, దానిలో సాల్ట్ కూడా వేశాను. ఆ వీడియో క్లిప్ అనేది మర్చిపోయాను, తీయలేదు. ఇంకా మా పిల్లలకైతే ఓన్లీ సాల్ట్ వేసినవి మాత్రమే పెట్టించేశాను. మా పెద్దోడైతే సూపర్ ఉన్నాయని చెప్తున్నాడు. వాడికి స్వీట్ కార్న్ కండన్నా మామూలు కండన్నా చాలా ఇష్టము. కండి అంటే చాలు తినేస్తాడు. ఇంకా మాకు అంటే మా అత్తయ్యకి నాకు అయితే నేను కొద్దిగా కారం అయితే వేసేసుకుని ఇంకా తినేసాము. ఇంకా సాయంత్రం పనులన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా ఆ పనులైతే ఏమీ షూట్ చేయలేదు. నైట్ అయితే నేను muttonbiryani అయితే చేశాను. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ముందుగా ఒక అర కేజీ మటన్ అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసుకుని కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్, కారం అయితే వేసుకున్నాను. మటన్ కొనాలంటే మనం కొనలేం కదా, అలాంటిది ఎప్పుడో ఒకసారి మనం తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా ఈరోజైతే మా వారు ఇంకా ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇంకా నేను muttonbiryani అయితే చేసేసాను. ఇంకా ఆయన కూడా నాకు హెల్ప్ చేశారు. అది కాకుండా మేము ఉదయం పొలం వెళ్ళాం కదా, కొంచెం నోరంతా ఏదోలాగా ఉంది, ఇంకా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి కదా, కొంచెం టేస్టీ ఫుడ్ కూడా తిన్నట్టుగా ఉంటుందని అయితే ఇలా muttonbiryani అయితే చేసాము. ఇంకా ఇందులోకి ఉప్పు కారం వేసాం కదా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను.
నేను మా పిల్లలు కూడా తింటారని అయితే కొంచెం స్పైసెస్ అయితే తగ్గించి వేశాను. అంటే ఉప్పు కారాలు అవన్నీ కూడా కొద్దిగా తగ్గించి వేశాను అనుకుంటున్నాను. ఇంకా మేము ఇంకా దీనికన్నా కూడా కొద్దిగా ఎక్కువగానే తింటాము నాకు తెలిసి. ఇంకా ఇందులోకి బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కొంచెం కొంచెం అయితే తీసుకుని వేసుకున్నాను. ఇవన్నీ క్వాంటిటీ ఏమి ఉండదు, అంటే నేను క్వాంటిటీ లాగా ఏమీ చేయలేదు మీకు అంత వివరంగా చెప్పడానికి. ఇంకా ఇందులోనే కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకున్నాను. మనం బిర్యానీ వేసుకోవడమే అంతంత మాత్రం అంటే మళ్ళీ ఈరోజు నేను muttonbiryani వేసుకున్నాను. ఇది చేయడానికి నాకు ఎంత అనిపించిందంటే, అంటే ఇది కనుక పాడైపోయింది అనుకోండి 400 రూపాయలు వేస్ట్ అయిపోతాయి అని అయితే అనిపించింది. ఇంకా ఇందులోకి కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసేసుకుని, మా వారు మటన్ తీసుకొచ్చారని అయితే ఎందుకు తీసుకొచ్చారు, 400 పెట్టి తీసుకొచ్చారా అవసరమా అని అయితే అనేసాను. ముందే తీసుకురాగానే ఏమవుతుందిలే మా ఫ్రెండ్ ఒక అతను తీసుకొస్తున్నారు, ఇంకా ఆయనతో పాటు నేను కూడా వెళ్ళాను తీసుకొచ్చాను అని అయితే అన్నారు. ఇంకా సరే బిర్యానీ చేసుకుందాం కదా అని అయితే అన్నాను, చాలా డేస్ అయిపోయింది అని అయితే. ఇంకా ఇందులోనే పసుపు అలానే నిమ్మరసం కూడా కొద్దిగా వేసేసుకుని ఇంకా చేతితోనే మొత్తము కూడా ఈ మసాలాలన్నీ కూడా ఆ మటన్కి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మేము ఎక్కువగా రెస్టారెంట్లకి అలా అయితే అసలు బయటికి వెళ్ళనే వెళ్ళము. ఎప్పుడైనా వెళ్తే రేయర్గా తింటూ ఉండేవాళ్ళం అంతేగాని చాలా తక్కువ. మేము ఏమైనా తినాలి అనుకుంటే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా సరే మేము ఇంట్లో చేసుకున్న ఫుడ్డే ఎక్కువగా తింటాము. అంటే పిల్లలకి కూడా ఇప్పటి నుండే అలవాటు చేస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా ఇంట్లో ఫుడ్డే ఎక్కువగా అలవాటు చేస్తూ ఉంటాము. వాళ్ళకి కానీ మేము కూడా అలాగే చేస్తూ ఉంటాము. ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. నేను ఇక్కడ పెరుగు అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే కర్రీ అయితే మేము ఇంకా వేరేగా ఏమీ చేసుకోలేదు. ఇంకా దానివల్ల గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే మనకి కర్రీ వేసుకోకపోయినా కూడా బాగుంటుంది అని అయితే కొంచెం పెరుగు అనేది ఎక్కువగానే యూజ్ చేశాను. ఇంకా కారం అయితే సరిపోయినట్టుగా లేదని అయితే ఇంకా ఒక స్పూన్ కారం కూడా ఎక్స్ట్రా వేశాను. ఇవన్నీ చెప్పాను కదా, ఏమీ క్వాలిటీ అంతా అంటే క్వాంటిటీ అంత ఏమీ లేదు కానీ మామూలుగా నార్మల్గా చేసేసుకున్నాము. ఇంకా మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు చిన్న చిన్న పనులన్నీ కూడా. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుని విజిల్ అయితే పెట్టాను. ఇంకా విజిల్ పెట్టిన తర్వాత 4, 5, 6 విజిల్స్ అయితే రానిచ్చాను. ఎందుకంటే మటన్ కదా త్వరగా కుక్ అవుతుంది అని అయితే, మెత్తగా ఉంటే బాగుంటుంది కదా muttonbiryani అని అయితే ఇలా ముందే ఒక 4-5 విజిల్స్ అయితే రానిచ్చేసాను. రానిచ్చేసిన తర్వాత బిర్యానీ అన్నది అంటే నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసాము. ఇంకా విజిల్స్ అనేవి చూసారు కదా, నేనైతే ఒక 5-6 విజిల్స్ అయితే రానిచ్చాను. అంటే కౌంట్ చేయలేదు కానీ 5-6 అనుకోండి. ఇంకా కొద్దిగా గ్రేవీ అనేది అలాగే ఉంది. ఇంకా తర్వాత మళ్ళీ కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా కుక్ చేశాను. ఎందుకంటే గ్రేవీ ఎక్కువగా ఉంది కదా అని అయితే. అంటే నేను దమ్లాగా చేస్తేనేమో అంటే వేరే పక్కన ఇంకొక పక్కన రైస్ కనుక ఉడికిచ్చాము అనుకోండి, అలా ఉడికిస్తే కనుక మనం ఈ గ్రేవీ అనేది ఇంత ఉండాల్సిన అవసరం ఉండదు. కొంచెం బాగా ఎగిరేసేసి మనకి గ్రేవీ టైప్ ఉంటుంది కదా, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పులుసులాగా అనిపించింది నాకు, ఇంకందుకే కొద్దిగా అయితే నేను ఫ్రై ఎగిరించుకున్నాను, నీళ్లు కొద్దిగా పోయేలాగా. ఇంకా తర్వాత వాటర్ వేసేసుకుంటాం కదలే అని అయితే ఇంకా అలా వదిలేసాను. నార్మల్గా దమ్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక మనం వాటర్ అనేది మొత్తము కూడా గ్రేవీ టైప్లోకి వచ్చేసిన దాకా ఎగిరించేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూసారు కదా, మటన్ అనేది పూర్తిగా అయితే కుక్ అయిపోయింది. నేను గరిటె పెట్టి చూస్తూ ఉన్నాను ముక్కలు కుక్ అయ్యాయా లేదా అని అయితే చాలా వరకు కుక్ అయిపోయాయి. ఇంకా అంటే రైస్ వేసిన తర్వాత మళ్ళీ విజిల్ పెడతాం కదా, అప్పటికైతే ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి అని అయితే నాకు అనిపించింది. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మళ్ళీ విజిల్ పెడదాము అని అయితే అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను రైస్ని అయితే తీసుకున్నాను. ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. రైస్ని మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా మటన్, దానిలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నేను క్వాంటిటీ అనేది చెప్తాను చూడండి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. మేము అలాగే పోస్తాము. అప్పుడైతే మనకి హోటల్ స్టైల్లో అంటే రెస్టారెంట్ స్టైల్లో మనకైతే బిర్యానీ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇంకా లేదంటే మనకి అంత పలుకు వద్దు అనుకుంటే కనుక ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే మనం పోసుకోవాలి కొలత అన్నది. మేము ఇక్కడ ఒక లోటాతో ఒక లోటాన్నర అయితే వేసుకున్నాము రైస్. ఇంకా ఇందులోనే పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకున్నాము. వేసేసుకున్న తర్వాత మొత్తము ఒకసారి అయితే మిక్స్ చేసేసుకున్నాము. ఇందులోనే చెప్పడం మర్చిపోయాను, కొద్దిగా లైట్గా నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. పిల్లలు తింటారని చెప్పాను కదా, అయినా కూడా నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా నెయ్యి అనేది ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇంకా చెప్పా కదా, బిర్యానీ మొత్తము కూడా ఒకసారి కలిపేసుకుని మనం ఇంకా వాటర్ అయితే చెప్పాను కదా ఎంత క్వాంటిటీని బట్టి మనం అంత అయితే వేసుకోవాలి అని అయితే. ఇంకా మేమైతే కొద్దిగా వాటర్ ఉంది కదా అని అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్, అలానే ఒక గ్లాస్కి కొంచెం తక్కువగా ఇంకొక బాస్మతి రైస్ అయితే వచ్చిందంట కొలత ప్రకారం. 2 గ్లాసుల రైస్కి 1.5 గ్లాస్ అయితే పోసుకున్నాము వాటర్ అన్నవి. ఇంకా మీరు కూడా చూసి పోసుకోండి. నాకు ఇలా వంటల్లో కొలతలు చెప్పాలంటే అస్సలు కుదరదు. ఇక్కడ కూడా మా వారు అన్నీ కూడా కొంచెం చూసుకుంటూ ఉన్నారు ఇక్కడ విజిల్ పెట్టిన దాకా కూడా. ఇంకా ఆయనకి కొంచెం ఇలాంటి అంటే స్పైసీ వంటలు ఏమైనా వండడం అయితే కుదురు, ఇంకా అందువల్ల ఆయనే ఇంకా చూసుకుంటూ ఉంటారు. ఆయన చెప్పినట్టుగానే నేను చేస్తాను. ఇక్కడ ఏమైనా మిస్టేక్ జరిగితే మీరే చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ వాటర్ విషయంలో నేను ఏమైనా తప్పు చెప్పాను అనుకుంటున్నాను, ఏదో తప్పు చెప్పేశాను నాకు తెలిసి. ఇంకా చూసారు కదా, ఒక గ్లాస్ అయితే ఇంకా వెలుతుగా పోసుకున్నాను కొద్దిగా. ఇంకా వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత మొత్తము ఒకసారి మిక్స్ చేసేసి ఒకసారి మూత అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది, విజిల్ పెట్టేసుకుంటే. ఇంకా తర్వాత విజిల్ పెట్టిన తర్వాత 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. కానీ ఒక చిన్న విషయం, బిర్యానీ అయితే ఇంకా మనం ఒక అరగంట సేపు కదపకుండా ఉంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, సేమ్ హోటల్ స్టైల్లో ఉన్నట్టుగానే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. muttonbiryani అసలు ఎంత బాగుందంటే సాఫ్ట్ అండ్ స్మూత్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేను అంటే తినే వీడియోస్ ఇంకా అవన్నీ కూడా ఏమీ తీయలేదు. ఇంకా నేను 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక అరగంట అలా వదిలేశాను. అలానే వదిలేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా విజిల్ లేపు అయితే చూసి ఇంకా బిర్యానీ అయితే చూస్తున్నాను. అది కాకుండా మా పిల్లలు ఇంకా ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని అయితే అడుగుతున్నారు. ఇంకా మా పెద్దోడైతే ఆకలి అవుతుందమ్మా అని అడుగుతున్నాడు అని అయితే ఇంకా వాడి కోసం తీసేసి మూత అయితే తీసి ఇంకా వాళ్ళకైతే కొద్దిగా పెట్టేసి ఇంకా వాళ్ళకి పెట్టడానికి ముందు పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ నేను వీడియోలో కొంచెం టేస్ట్ కూడా చూసాను, మీకు చూపిస్తానండి. ఇంకా muttonbiryani అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అన్నది మామూలుగా రాలేదు, చాలా బాగుంది. ఇంకా ఒక మెత్తటి ముక్క అయితే వాళ్ళకి వేశాను, అంటే బోన్ లేకుండా ఉన్నది. చిన్న పిల్లలకి బిర్యానీ ఎలా పెడుతున్నావు అక్క అని అయితే అనుకోకండి, మా పిల్లలకి ఎప్పుడూ పెట్టము ఎక్కువగా, ఎప్పుడైనా ఒకసారి పెడుతూ ఉంటాము. అంటే ఎప్పుడైనా మనం వాళ్ళు కూడా తింటాము అంటే యాక్సెప్ట్ చేస్తారు కదా, మేము కూడా తింటాము అని అయితే, అంటే మనకి సహకరించినప్పుడు మాత్రమే పెడతాము. లేదంటే వద్దు మాకు మేము తినము అని అంటే కనుక వేరేగా వాళ్ళకైతే రైస్ వండేస్తాను. ఈరోజైతే అడిగాను, మీకు కూడా బిర్యానీ చేస్తున్నాను చేయనా తింటారా అని అడిగితే సరే చెయ్యమ్మా అని అయితే అడిగాడు మా పెద్ద బాబు. మామూలుగా అయితే మనం రెస్టారెంట్లకి ఇలా తీసుకెళ్ళి అలవాటు చేస్తూ ఉంటాం కదా, మా పిల్లలకైతే అలాంటి అలవాటు అసలు లేదు నాకు తెలిసి. ఇంకా మా పిల్లలు పొట్టలో ఉన్నప్పుడు తిన్నానేమో కానీ ఇప్పుడైతే అసలు వెళ్ళడమే మానేసాము వాళ్ళ మూలంగా. ఇంకా ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి కూడా ఈ టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది కదా. ఇంకా మా పిల్లలకి పెట్టేసిన తర్వాత నేను ఇంకా వీడియో కోసం కొద్దిగా టేస్ట్ అయితే చూశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కర్రీ ఏం లేదు కదా, స్పైసీగా ఉంటుందేమో అని అయితే ఇంకా వాళ్ళ కోసం కొద్దిగా పెరుగుని యాడ్ చేసేసి ఇంకా వాళ్ళకైతే తినిపించేశాను. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బిర్యానీ కూడా ఇంకా కొద్దిగా అలా తిన్నారు, బాగానే పర్లేదు. మామూలుగా అంటే నార్మల్ రైస్ కన్నా కూడా ఈ బిర్యానీ కొంచెం పర్లేదు, బాగానే తిన్నారనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో అయితే ఇంకా ఇంతేనండి. ఇంకా వీడియో నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే వీడియో షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.